bible ఛానల్ వీక్షకులందరికీ నా శుభాభివందనాలు. మనం bible చదివేటప్పుడు ఆ నెలలు కానీ మాసాలు కానీ మనకు అర్థం కావు. అవి అర్థం కావాలి అంటే బైబిల్లో ఉన్న యూదుల క్యాలెండర్ పేర్లు అవి ఏ నెలలో వస్తాయో మనకు తెలియాలి. ఈ వీడియోలో పన్నెండు నెలల గురించి తెలుసుకుందాం. బైబిల్లో మనకు కనిపిస్తున్న ఈ పన్నెండు నెలల క్యాలెండర్ని హీబ్రూ క్యాలెండర్ అంటారు, లేదా యూదుల క్యాలెండర్ అని పిలుస్తారు. బైబిల్లో వ్రాయబడిన పుస్తకాలన్నీ ప్రాచీనమైన హీబ్రూ, అరామీ, గ్రీకు భాషలో వ్రాశారు. క్రీస్తు పూర్వం రెండు వందల యాభై సంవత్సరంలో యూదుల యొక్క పండితులు గ్రీకు భాషలో వ్రాయడం ద్వారా bible అనువాదానికి నాంది పలికినట్టు అయింది. మనం వాడుతున్న ఉపయోగిస్తున్న క్యాలెండరు గ్రెగోరియన్ క్యాలెండర్. ఇది రోమన్ క్యాలెండర్కి అనువాదం. మనం ఉపయోగించే క్యాలెండర్ జనవరి నెలతో ప్రారంభమవుతుంది. అయితే బైబిల్లో నీసాను మాసంతో ప్రారంభమవుతుంది. అది ఏ నెలలో ఏ మాసం వస్తుంది, అవి ఎన్ని రోజులు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. నీసాను లేదా అబీబు, ఇది మార్చి ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ మాసంలో ముప్పై రోజులు ఉంటాయి. దీని గురించి ఎస్తేరు గ్రంథంలో మూడో అధ్యాయం ఏడో వచనంలో వివరించడం జరిగింది. రెండో నెల జీవ్ లేదా జీప్, ఇది ఏప్రిల్ మే మధ్యలో వస్తుంది. ఈ మాసంలో ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఒకటో రాజుల్లో దీని గురించి వివరించడం జరిగింది. మూడవ మాసము సీవాను, ఇది మే జూన్ నెలలో వస్తుంది. ఇందులో ముప్పై రోజులు ఉంటాయి. ఈ సీవాను మాసం గురించి ఎస్తేరు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వివరించడం జరిగింది. నాలుగో నెల తమ్మూజు, ఇది జూన్ జూలై నెలలో వస్తుంది. ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ తమ్మూజు నెల గురించి జెకర్యా ఎనిమిదో అధ్యాయంలో వివరించడం జరిగింది. ఐదవ మాసము ఆవ్ లేదా అబ్, ఇది జూలై ఆగస్ట్ నెలలో వస్తుంది. ముప్పై రోజులు ఉంటుంది. దీని గురించి రెండో రాజులు ఇరవై ఐదవ అధ్యాయంలో వివరించడం జరిగింది. ఆరవ మాసము ఎలుల్, ఇది ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో వస్తుంది. ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ ఎలుల్ మాసం గురించి నెహెమ్యా ఆరో అధ్యాయంలో వివరించడం జరిగింది. ఏడు ఎతానియా, ఇది మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయంలో వివరించడం జరిగింది. సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో వస్తుంది. ముప్పై రోజులు ఉంటాయి. ఎనిమిది బూల్, ఇది అక్టోబర్ నవంబర్ నెల మధ్యలో ఉంటుంది. ఇరవై తొమ్మిది రోజులు. మొదటి రాజులు ఆరో అధ్యాయంలో వివరించడం జరిగింది. తొమ్మిది కిస్లీవు, ఇది నవంబర్ డిసెంబర్ మధ్యలో ఉంటుంది. ముప్పై రోజులు. దీని గురించి జెకర్యా ఏడవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది.
పదవ మాసము టెబేతు. ఇది డిసెంబర్ జనవరి నెలల్లో వస్తుంది. ఇరవై తొమ్మిది రోజులు ఉంటుంది. ఈ టెబేతు మాసం గురించి ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము పదహారో వచనంలో వ్రాయబడి ఉంది. పదకొండవ మాసము షేబాతు. ఇది జనవరి ఫిబ్రవరి నెలల మధ్యలో వస్తుంది. దీంట్లో ముప్పై రోజులు ఉంటాయి. ఈ షేబాతు మాసం గురించి జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయంలో వివరించడం జరిగింది. పన్నెండవ మాసము ఆదారు. ఇది ఫిబ్రవరి మార్చి మధ్యలో వస్తుంది. ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ ఆదారు మాసం గురించి ఎస్తేరు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము పదకొండో వచనంలో వివరించడం జరిగింది. ఈ ఆదారు నెలలో పూరీము పండగ చేస్తారు. ఈ ఆదారు నెల ఏడవ రోజు మోషే చనిపోయినట్లుగా ఆ రోజు ఉపవాస దినము ఆచరిస్తారు. ఆదారు పదిహేనవ రోజున పారశీక దేశ యూదులందరినీ ఎస్తేరు రక్షించిన సందర్భంగా ఊరు అనే చీకటిని పూరీముగా మార్చి పూరీము పండుగ చేస్తారు. ఇది బైబిల్లో ఉన్నటువంటి నెలలు మాసముల వివరణ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you.